పచ్చదనంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉండాల్సిన పంచాయతీలు Y C P పాలకుల నిర్లక్ష్యంతో దుర్గంధంగా మారాయి. మురుగునీటి వ్యవస్థ నిర్వహణ లేకపోవడంతో కాలువలు మురుగుతో నిండిపోయాయి. ఇళ్ల మధ్య, రోడ్ల మీద మురుగునీరు, చెత్త ఇవన్నీ నెల్లూరు జిల్లా మేజర్ పంచాయతీల్లో పరిస్థితి.
ఈ దృశ్యాలన్నీ చూస్తుంటే ఇళ్ల మధ్యలో మురుగునీరు ఉందా, మురుగునీటిలో ఇళ్లు ఉన్నాయా అన్న సందేహం రాకమానదు. Y C P పాలనలో పంచాయతీలను ఎంత నిర్లక్ష్యం చేశారో నెల్లూరు జిల్లాలోని కోవూరు పంచాయతీ పరిస్థితి చూస్తే ఇట్టే అర్థమవుతోంది. ముప్పై వేల జనాభా ఉన్న ఈ పంచాయతీ దుర్గంధంగా మారింది. కోవూరు, పడుగుపాడు పంచాయతీల్లో డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా మారింది. నెల్లూరు నగరానికి కూతవేటు దూరంలోని కోవూరు వేగంగా అభివృద్ధి చెందుతున్న మేజర్ పంచాయతీ. జగన్ సర్కారు పంచాయతీలకు నిధులు ఇవ్వకపోవటం వల్ల మురుగునీటి కాల్వల నిర్మాణం ఊసేలేదు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య టీడీపీ హయాంలో నిర్మించిన కాలువలు సరైన నిర్వహణకు నోచుకోలేదు. పంచాయతీల నుంచి వెళ్లే పంట కాలువలు, వేగురు, పడుగుపాడు కాలువలు పూడికలు తీయకపోవడంతో మురుగునీటికి నిలయాలుగా మారాయి. మురుగు నిలిచి తీవ్రమైన దుర్గంధం వెదజల్లుతోందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేశారు.
చిన్న కాలువ, పెద్ద కాలువ, గుణసేవల దర్గా పట్టించుకునే నాదులే లేడు. అంతా పూడిపోయింది. ఇళ్ళలోకి నీళ్లు వస్తున్నాయి. దోమలమయం ఎక్కువైపోయింది. పూడికి ఎవరు తీయటం లే, మానేశారు. జగన్ ప్రభుత్వం నుంచే మానేశారు తీయకుండా.
డ్రైనేజ్ పైపులు కూడా ఎక్కువ ఉన్నాయి సార్ ఇక్కడ. ఈ కాలువే అంత ఇదైపోయింది. ఒకప్పట్లో బ్రహ్మాండమైన కాలువ ఇది. ఏ ఉండే వాళ్ళకి తినేదానికి చేసేదానికి బ్రహ్మాండమైన కాలువ. అలాంటి కాలువ ఇప్పుడు ఈ గతి అయిపోయింది సార్. కొంచెం పుణ్యం కట్టుకోండి సార్, సహాయం చేయండి సార్.
దీనివల్ల చాలా రోగాలు వస్తున్నాయి సార్ మాకు. అదే ఎలర్జీలు అలాంటి చాలా రోగాలు జబ్బులు అన్నీ వస్తున్నాయి సార్. డ్రైనేజీ నీళ్ళన్నీ దీంట్లోనే సార్. పైపులు గీపులు మొత్తము అన్నీ దీంట్లోనే పెడతారు. అంత గలీజ్ అయిపోతుంది. ఇది వరకు మాకు కుళాయిలు లేకునే లేకునే నీళ్ళు తాగేటోళ్ళం సార్ మేము. ఇప్పుడు మాకు ఆ కాలువ శుద్ధం చేస్తే చాలు సార్ మాకు.
ఇప్పుడు కూడా గొబ్బు కొట్టుకున్నాం సార్. గొబ్బు అసలు కాలువే కాలువ తీరే లేదు అసలు. దాన్ని క్లీన్ చేపిస్తే మాకు సంతోషంగా ఉంటాం మేము ఇక్కడ.
సాయినగర్లో కాలువలు పూడిపోయాయి. దర్గా పక్కనే ఉన్న కాలువ దెబ్బతిన్నా ఐదేళ్లుగా పట్టించుకోలేదు. స్టవ్ బీట్ డ్రైనేజీ కాలువ పూర్తిగా దెబ్బతింది. రాళ్లమిట్ట, పీటర్ సహా అనేక కాలువలు ఆక్రమణలతో ఎక్కడి మురుగు అక్కడే నిలిచిపోయి ఇబ్బందులు పడుతున్నామని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు.
కొన్ని సంవత్సరాల నుంచి ఈ డ్యానేజీ అటు పోకుండా అటు పోకుండా ఇబ్బంది పెడుతున్నాయి. నీళ్లు ఇళ్ళల్లోకి వచ్చేస్తున్నాయి. కాలువ ఇల్లు కట్టేస్తున్నారు ఆయన భాస్కర్ రెడ్డి వాళ్ళు, ఆడ ఎగదన్నేస్తున్నాయి.
మాకు చాలా రోజుల నుంచి ఇక్కడ కాలువ సమస్య ఉంది. తీయ పూడిక తీయట్లేదు, అసలు నీళ్ళు పోయే అవకాశం లేక ఇళ్ళల్లోకే వచ్చేస్తున్నాయి నీళ్ళు. దోమలు విపరీతం, నిద్ర ఉండట్లే మాకు మా పిల్లలకి అసలుకి.
మాకు ఏంటంటే ఈ కాలం వరకు బాగు చేస్తే మాకు ఇంతవరకు చాలు. ఇళ్ళల్లోకి వచ్చేస్తుండే వార నీళ్ళన్నీ ఇళ్ళల్లోకి వచ్చేసి జబ్బులు వస్తుండే.
కాలువ ఆడ కాలువ మీద ఇల్లులు కట్టేస్తున్నారు. ఇల్లులు కట్టేసి ఆ నీళ్లు బానికుండా ఆడ బా ఆయన సదరం చేసేసాడు. ఇంక నీళ్ళు ఎటు పోయే వసతి లేదు. అందరు డ్రైనేజ్ అంతా ఇది దీంట్లోకి వచ్చేస్తుంది. ఈ ముందుళ్ళకైతే ఓపెన్ డ్రైనేజీ, ఆ ఓపెన్ డ్రైనేజ్ అంతా ఇప్పుడు నిద్ర లేచిన కాడి నుంచి బాత్రూమ్ అంతా బయటకు వచ్చేస్తుంది. అది చూస్తే ఆ వాసనకి మేము తట్టుకోలేక ఏం చేస్తాం, రోడ్డు మీద కూర్చొని అన్నం తింటున్నాం మేము. ముప్పై సంవత్సరాల నుంచి నీళ్ళు మాకేం సుక్క నిలబడేదిలే, వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు ఇది ఆడ కట్టేసిన కాడి నుంచి పోవడంలే నీళ్ళు.